South India Shopping Mall the Wedding Mantra సరికొత్త wedding collection. South India Shopping Mall.
ఫట్మని cut చేస్తే all India level Hercules of Indian cinema Baahubali, Bharatiya cinema Baahubali, mister perfect ప్రభాస్తో cinema అనగానే అస్సలు భూగోళం బద్దలైంది ఇండస్ట్రీలో ఆ న్యూస్ వచ్చిన రోజున. అసలు అది ఎలా జరిగిందండి?
న్యూస్ మేమేమి ఇవ్వలేదండి.
మీరు ఇవ్వలేదు, సోషల్ మీడియాలో ఎవరు న్యూస్లు ఇవ్వకుండానే అది జనరేట్ అయిపోతుంటాయి.
దాని గురించి ప్రత్యేకంగా పెట్టుకుందాం సార్ ఒకసారి.
అంతేనా? నాలుగు ముక్కలు చెప్పండి ఇప్పుడు. మీరు ఎందుకు వచ్చింది, ఎలా వచ్చింది అని మాట్లాడండి కానీ, but what is your experience? There is lot of expectation around.
అదే సార్, అది ఆ సినిమా స్టార్టింగు ఎండింగు దాని గురించి చెప్పాలనంటే అదొక పెద్ద గ్రంథం.
అదో పెద్ద గ్రంథం,
అదేంటంటే అది ఇంత సింపుల్గా మాట్లాడే విషయం కాదు.
కాదు.
నెక్స్ట్ దాని స్టార్టప్ అలాగే ఉండాలి, దాని ఎండింగ్ అలాగే ఉండాలి.
అదేలేండి, ఆ గ్రాండియర్ ఉండాలంట.
ఆ చెప్పే విధానంలో కూడా గ్రాండియర్ ఇన్ the sense అంటే మీరే అంటున్నారు ఇవన్నీ ఇన్ని చేశారు, దీని తర్వాత స్పెక్టాక్యులర్గా మీరు ఆ రేంజ్లో ఇది చేస్తున్నారని అంటే అది ఇట్లాగా సరదాగా ఇలా జరిగిందండి అని అలా అనలేం.
అంతే కదా, అల్టిమేట్ ప్రాజెక్ట్ కదా. అవునులేండి,
ఎందుకంటే దానికి ఆయన ఏమి నమ్మాడు, నన్ను నాలో ఏం చూశాడు, మా ఇద్దరం కలిపి మేమేం ప్రపంచానికి చెప్పదలుచుకున్నాము, ఆయన ద్వారా నేనేం చెప్పదలుచుకున్నాను, ఇవన్నీ ఒక పెద్ద ఇది ఉంటుంది.
అవునులేండి,
దాన్ని యాక్చువల్గా డెఫినెట్గా ఏదైతే ఎక్స్పెక్ట్ చేస్తారో దానికి 1% ఎక్కువే ఇస్తాను తప్పించి 1% కూడా తగ్గించనని మాత్రం ప్రామిస్ చేస్తాను నేను.
వెరీ నైస్, అది వెరీ నైస్.
ఎందుకనంటే వేరే వాళ్ళకి ఆయన వాల్యూ ఎలా తెలుసో నాకు తెలుసు.
బాగుంది, బాగుంది స్టేట్మెంట్.
వేరే వాళ్ళకి ఇప్పుడు చాలామంది అనుకుంటారు ఫ్యాన్స్ కానీ వేరే వాళ్ళు కానీ యాక్చువల్గా మా హీరోతో ఎలా తీస్తాడో, ఇతని దగ్గర నుంచి ఎలా అనుకుంటున్నావు, ఇవన్నీ ఎక్స్పెక్ట్ చేస్తున్నావు, ఇవన్నీ ఎలా అనుకుంటారో వాళ్ళకంటే 1% ఎక్కువే ఉంటాను నేను. అలా ఎక్కువ ఉంటేనే యాక్చువల్లీ ఈ స్థాయిలో ఉండగలుగుతాను. ఇది మీ ఫ్యాన్స్ అవ్వచ్చు, వేరే వాళ్ళు అవ్వచ్చు, మళ్ళీ హీరోకి అది నచ్చజెప్పి ఆడియన్స్కి ఏం కావాలో అది ఆయన దగ్గర నుంచి డ్రా చేసి వీళ్ళకి ఎలా చూపించగలుగుతున్నాం, ఆ మీడియేషన్ నేను ప్రాపర్గా చేయగలుగుతున్నానా లేదా, ఆ పాత్రని నేను చేయగలుగుతున్నానా లేదా అనేది నా మనసాక్షి తెలుసు. అది త్వరలో మీకు తెలుస్తుంది.
అదేలేండి, అదేలేండి.
అంతే, సింపుల్.
కానీ ఒక చాలా వెరీ వెరీ ఇంట్రెస్టింగ్ ప్రాజెక్ట్ అండి ఇది. ఎందుకంటే ఓ పక్కనేమో అవతల
మీకు కాదు, నాకు కూడా ఇంట్రెస్టింగే
కదా, మరి మీకు ఇంట్రెస్టింగ్ కాదు సార్, మీకు అసలు ఇప్పుడు అది చాలా పెద్ద సావనీర్ అంటారే, it's big souvenir.
అవును Sir. ఒకటే సార్, బిగ్ సావనీర్ అనుకుంటే అది బిగ్ సావనీర్ సార్. అది ఒక పని అనుకున్నాం అనుకోండి, అది 18 అవర్సే కష్టపడతాం సార్.
అవునులేండి.
ఇప్పుడు సీఎంకైనా 24 అవర్సే, నార్మల్ వాడికైనా 24 అవర్సే. అమ్మ సీఎం సీట్లో కూర్చున్నాను, నాకు 4 గంటలు ఎక్స్ట్రా కావాలంటే ఏమి రావు.
రావండి.
కానీ మన వర్క్ని యాక్చువల్గా ఈ సీఎం పదవిని ఎలా ఇది చేస్తున్నాం, ఎలా టైం ఇస్తున్నాము, మెంటల్ పీస్ ఎలా గెయిన్ చేస్తున్నాం, మధ్య మధ్యలో బ్రీతింగ్ స్పేస్ ఎలా పెట్టుకుంటున్నాం, దేనికి ఇంపార్టెన్స్ ఇస్తున్నాం, దేనికి మన మాట అవ్వచ్చు, మన పని అవ్వచ్చు, దానికి వాల్యూ ఎంత ఇస్తున్నాం అనేది ఉంటుంది. వాల్యూ ఆఫ్ the work అంతే.
Value the work.
ఇప్పుడు నేను ఆ ప్రాసెస్లో ఆ పొజిషన్లో కూర్చుని ఇప్పుడు దీనికి ఎంత టైం పెట్టాలి, ఇక్కడ ఎంత ఎఫర్ట్ పెట్టాలి, దీనికి ఎంత వాల్యూ ఇవ్వాలి అని చెప్పి అవి చూస్తున్నాను నేను.
ఓకే, very nice.
అంతే, సింపుల్.
అంటే మేము ఒకదానికి మాత్రం మేము iDream తరఫున మీకు thanks చెప్పాల్సిన, నేను నాగేంద్ర కుమార్ జర్నలిస్ట్గా కూడా నేను మీకు thanks చెప్పాలి.
చెప్పండి సార్.
అదేంటంటే నార్మల్గా నార్మల్ మైండ్ సెట్స్ ఎట్లా ఉంటాయంటే, ప్రభాస్ రేంజ్ ప్రాజెక్ట్ చేస్తున్నప్పుడు వాళ్ళు అంత తొందరగా అసలు యాక్సెస్ అవ్వరు, మాట్లాడరు, ఏదో అసలు ఇంకా అల్టిమేట్ ప్రపంచాన్ని ఓపెన్ చేస్తున్నట్టుగా. కానీ మీరు
నేను అందుకే నేనేం ఓపెన్ చేయలేదు, దాని గురించి ఏం చెప్పలేదు. బట్ యాక్చువల్గా నేనేంటంటే జనరల్ ఐడియా చెప్పాను మీకు అంతే.
అవునండి, నేను దేనికి thanks చెప్తానంటే ఈ టైంలో కూడా మాకు టైం ఇచ్చి చక్కగా మీ ఎక్స్పీరియన్సెస్ అవన్నీ కూడా అంటే నాకు తెలిసి ఈ రోజు వరకు ఇంత విరివిగా ఇంత వివిడ్గా మీరు ఎక్కడ మాట్లాడలేదు.
జనరల్ నా ఐడియా చెప్పాను అంతే. Thank you sir. అవును అవును,
మీ ఆలోచనలు మీ అభిప్రాయాలు ఇంతలా ఆవిష్కారం అవ్వలేదు.
దానికి మీ ఫాలో అప్పే సార్. ఎందుకంటే నేను గబుక్కున ఎవరిని ఇబ్బంది పెట్టను.
అదే
నాకు మీరు నా మీద చూపించిన ప్రేమ అవచ్చు, అభిమానం అవచ్చు, నా ద్వారా ఏదో చెప్పదలుచుకున్నారు, అందుకనే ఈ టైం ఇలా కుదిరింది.
అవునండి, ఎగ్జాక్ట్లీ. అంటే మీ జర్నీ నాకు చాలా ఇంట్రెస్ట్ అండి. ఆ జర్నీ ఉందే ఎక్కడి నుంచో ఒక ఒబ్లివియన్ అంటారు, అంటే ఒక శూన్యం నుంచి వచ్చి ఒక వర్క్లోకి వెళ్ళి ఒక యానిమేటర్గా అక్కడి నుంచి 2 సినిమాలు చేసి మళ్ళీ మెల్లిగా ఇంకో స్టెప్ ఎక్కి ఆ journey, I love that journey అండి.
అవునవును అవును
మీరు ఇవాళ ప్రభాస్ సినిమా చేస్తున్నారని కాదు నాకు admiration, but your journey created all that admiration in me for you.
అవునవును అవును అవును.
అందుకని నేను ఎప్పుడైనా అసలు I wanted to bring out many things from your heart and you have really fetched me that opportunity to really at this point of time.
Thank you sir, thank you,
So so much thank you. మా iDream ప్రేక్షకుల తరఫున కూడా, మా సంస్థ యాజమాన్యం తరఫున కూడా మీకు thanks చెప్తున్నానండి.
thank you sir, thanks a lot.
We wish you all the very best sir. ఎందుకంటే we wish you many more milestones and achievements in your career. ఇప్పుడు మీరు చేస్తున్న ప్రభాస్ సినిమా మొత్తం ఇండియన్ సినిమాకి ఒక జవాబు కావాలని కోరుకుంటున్నాం.
Thank you sir, thank you so much.
Thank you very much, all the very best అండి. ఫట్ వన్ కట్ చేస్తే all India level Hercules of Indian cinema Baahubali, Bharatiya cinema Baahubali, mister perfect ప్రభాస్తో cinema అనగానే అస్సలు భూగోళం బద్దలైంది ఇండస్ట్రీలో ఆ న్యూస్ వచ్చిన రోజున. అసలు అది ఎలా జరిగిందండి?
న్యూస్ మేమేమి ఇవ్వలేదండి.
మీరు ఇవ్వలేదు, నా సోషల్ మీడియాలో ఎవరు న్యూస్లు ఇవ్వకుండానే అవి జనరేట్ అయిపోతుంటాయి,
దాని గురించి ప్రత్యేకంగా పెట్టుకుందాం సార్ ఒకసారి.
అంతేనా? నాలుగు ముక్కలు చెప్పండి. ఇప్పుడు మీరు ఎందుకు వచ్చింది, ఎలా వచ్చింది అని మాట్లాడిన కానీ, but what is your experience? There is lot of expectation around.
అదే సార్. అది ఆ సినిమా స్టార్టింగు, ఎండింగు దాని గురించి చెప్పాలనంటే అది అది అదొక పెద్ద గ్రంథం.
అదో పెద్ద గ్రంథం
అదేంటంటే అది ఇంత సింపుల్‌గా మాట్లాడే విషయం కాదు.
కాదు,
నెక్స్ట్ దానిది స్టార్టప్ అలాగే ఉండాలి. దాని ఎండింగ్ అలాగే ఉండాలి.
అదేలేండి, ఆ గ్రాండియర్ ఉండాలండి,
ఆ చెప్పే విధానంలో కూడా. గ్రాండియర్ ఇన్ the sense అంటే మీరే అంటున్నారు. ఇయన్నీ ఇన్ని చేశారు. దీని తర్వాత స్పెక్టాక్యులర్‌గా మీరు ఆ రేంజ్‌లో ఇది చేస్తున్నారనంటే, అది ఇట్లాగా సరదాగా ఇలా జరిగిందండి అని అలా అనలేం.
అంతే కదా, అల్టిమేట్ ప్రాజెక్ట్ కదా. అవునులేండి,
ఎందుకంటే దానికి ఆయన ఏమి నమ్మాడు? నన్ను నాలో ఏం చూశాడు? మా ఇద్దరం కలిపి మేమేం ప్రపంచానికి చెప్పదలుచుకున్నాము? ఆయన ద్వారా నేనేం చెప్పదలుచుకున్నాను? ఇవన్నీ ఒక ఒక పెద్ద ఇదుంటది.
అవునులేండి,
దాన్ని యాక్చువల్‌గా డెఫినిట్‌గా ఏదైతే ఎక్స్‌పెక్ట్ చేస్తారో దానికి 1% ఎక్కువే ఇస్తాను తప్పించి 1% కూడా తగ్గించనని మాత్రం ప్రామిస్ చేస్తాను నేను.
వెరీ నైస్, అది వెరీ నైస్.
ఆ! ఎందుకనంటే వేరే వాళ్ళకి ఆయన వాల్యూ ఎలా తెలుసో నాకు తెలుసు.
బాగుంది, బాగుంది స్టేట్మెంట్.
ఆ! వేరే వాళ్ళకి ఇప్పుడు చాలామంది అనుకుంటారు. ఫ్యాన్స్ గానీ, వేరే వాళ్ళు గానీ యాక్చువల్‌గా మా హీరోతో ఎలా తీస్తాడో, ఇతని దగ్గర నుంచి ఎలా అనుకుంటున్నాం, ఇయన్నీ ఎక్స్‌పెక్ట్ చేస్తున్నాం, ఇవన్నీ ఎలా అనుకుంటారో వాళ్ళకంటే 1% ఎక్కువే ఉంటాను నేను. అలా ఎక్కువ ఉంటేనే యాక్చువల్‌గా ఈ స్థాయిలో ఉండగలుగుతాను. ఇది మీ ఫ్యాన్స్ అవ్వచ్చు, వేరే వాళ్ళు అవ్వచ్చు. మళ్ళీ హీరోకి అది నచ్చజెప్పి ఆడియన్స్‌కి ఏం కావాలో అది ఆయన దగ్గర నుంచి డ్రా చేసి వీళ్ళకి ఎలా చూపించగలుగుతున్నాం, ఆ మీడియేషన్ నేను ప్రాపర్‌గా చేయగలుగుతున్నానా లేదా, ఆ పాత్రని నేను చేయగలుగుతున్నానా లేదా అనేది నా మనస్సాక్షికి తెలుసు. అది త్వరలో మీకు తెలుస్తది.
అదేలేండి, అదేలేండి.
అంతే సింపుల్.
కానీ ఒక చాలా వెరీ వెరీ ఇంట్రెస్టింగ్ ప్రాజెక్ట్ అండి ఇది. ఎందుకంటే ఓ పక్కనేమో అవతల
హుహు. మీకు కాదు, నాకు కూడా ఇంట్రెస్టింగే.
కదా, మరి మీకు ఇంట్రెస్టింగ్ కదా సార్, మీకు అసలు ఇప్పుడు అది చాలా పెద్ద సావనీర్ అంటారే, it's big souvenir.
అవును. Sir ఒకటే సార్, బిగ్ సావనీర్ అనుకుంటే అది బిగ్ సావనీర్ సార్. అది ఒక పని అనుకున్నాం అనుకోండి, అది 18 అవర్సే కష్టపడతాం సార్.
అవునులేండి,
ఇప్పుడు సీఎంకైనా 24 అవర్సే, నార్మల్ వాడికైనా 24 అవర్సే. అమ్మ సీఎం సీట్లో కూర్చున్నాను, నాకు 4 గంటలు ఎక్స్ట్రా కావాలంటే ఏమి రావు.
రావండి,
కానీ మన వర్క్ని యాక్చువల్గా ఈ సీఎం పదవిని ఎలా ఇది చేస్తున్నాం, ఎలా టైం ఇస్తున్నాము, మెంటల్ పీస్ ఎలా గెయిన్ చేస్తున్నాం, మధ్య మధ్యలో బ్రీతింగ్ స్పేస్ ఎలా పెట్టుకుంటున్నాం, దేనికి ఇంపార్టెన్స్ ఇస్తున్నాం, దేనికి మన మాట అవ్వచ్చు, మన పని అవ్వచ్చు, దానికి వాల్యూ ఎంత ఇస్తున్నాం అనేది ఉంటుంది. వాల్యూ ఆఫ్ the work అంతే.
Value the work.
ఇప్పుడు నేను ఆ ప్రాసెస్లో ఆ పొజిషన్లో కూర్చుని ఇప్పుడు దీనికి ఎంత టైం పెట్టాలి, ఇక్కడ ఎంత ఎఫర్ట్ పెట్టాలి, దీనికి ఎంత వాల్యూ ఇవ్వాలి అని చెప్పి అవి చూస్తున్నాను నేను.
ఓకే, very nice.
అంతే, సింపుల్.
అంటే మేము ఒకదానికి మాత్రం మేము iDream తరఫున మీకు thanks చెప్పాల్సిన, నేను నాగేంద్ర కుమార్ జర్నలిస్ట్గా కూడా నేను మీకు thanks చెప్పాలి.
చెప్పండి సార్.
అదేంటంటే నార్మల్గా నార్మల్ మైండ్ సెట్స్ ఎట్లా ఉంటాయంటే, ప్రభాస్ రేంజ్ ప్రాజెక్ట్ చేస్తున్నప్పుడు వాళ్ళు అంత తొందరగా అసలు యాక్సెస్ అవ్వరు, మాట్లాడరు, ఏదో అసలు ఇంకా అల్టిమేట్ ప్రపంచాన్ని ఓపెన్ చేస్తున్నట్టుగా. కానీ మీరు
నేను అందుకే నేనేం ఓపెన్ చేయలేదు, దాని గురించి ఏం చెప్పలేదు. బట్ యాక్చువల్గా నేనేంటంటే జనరల్ ఐడియా చెప్పాను మీకు అంతే.
అవునండి, నేను దేనికి thanks చెప్తానంటే ఈ టైంలో కూడా మాకు టైం ఇచ్చి చక్కగా మీ ఎక్స్పీరియన్సెస్ అవన్నీ కూడా అంటే నాకు తెలిసి ఈ రోజు వరకు ఇంత విరివిగా ఇంత వివిడ్గా మీరు ఎక్కడ మాట్లాడలేదు, మీ ఆలోచనలు మీ అభిప్రాయాలు ఇంతలా ఆవిష్కారం అవ్వలేదు.
జనరల్ నా ఐడియా చెప్పాను అంతే. Thank you sir. అవును. అవును. దానికి మీ ఫాలో అప్పే సార్. ఎందుకంటే నేను గబుక్కున ఎవరిని ఇబ్బంది పెట్టను.
అదే
నాకు మీరు నా మీద చూపించిన ప్రేమ అవ్వచ్చు, అభిమానం అవ్వచ్చు, నా ద్వారా ఏదో చెప్పదలుచుకున్నారు, అందుకనే ఈ టైం ఇలా కుదిరింది.
అవునండి, ఎగ్జాక్ట్లీ. అంటే మీ జర్నీ నాకు చాలా ఇంట్రెస్ట్ అండి. ఆ జర్నీ ఉందే ఎక్కడి నుంచో ఒక ఒబ్లివియన్ అంటారు, అంటే ఒక శూన్యం నుంచి వచ్చి ఒక వర్క్లోకి వెళ్ళి ఒక యానిమేటర్గా అక్కడి నుంచి 2 సినిమాలు చేసి మళ్ళీ మెల్లిగా ఇంకో స్టెప్ ఎక్కి ఆ journey, I love that journey అండి.
అవునవును. అవును.
మీరు ఇవాళ ప్రభాస్ సినిమా చేస్తున్నారని కాదు నాకు admiration, but your journey created all that admiration in me for you.
అవునవును. అవును. అవును.
అందుకని నేను ఎప్పుడైనా అసలు I wanted to bring out many things from your heart and you have really fetched me that opportunity to really at this point of time.
Thank you sir. Thank you.
So so much thank you. మా iDream ప్రేక్షకుల తరఫున కూడా, మా సంస్థ యాజమాన్యం తరఫున కూడా మీకు thanks చెప్తున్నానండి.
Thank you sir. Thanks a lot.
We wish you all the very best sir. ఎందుకంటే we wish you many more milestones and achievements in your career. ఇప్పుడు మీరు చేస్తున్న ప్రభాస్ సినిమా మొత్తం ఇండియన్ సినిమాకి ఒక జవాబు కావాలని కోరుకుంటున్నాం.
Thank you sir. Thank you so much.
Thank you very much, all the very best అండి.